కలిసికట్టుగా ఉందాం గంగవరం గ్రామంలో అభివృద్ధిని చేద్దాం గంగవరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు పెన్షన్ పంపిణీ చేసిన ప్రశాంతమ్మ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం గ్రామంలో పెన్షన్ పంపిణీ అనంతరం ఎనభై లక్షల విలువైన వివిధ అభివృద్ధి పనులు ప్రారంభోత్సవ కార్యక్రమాలలో పాల్గొన్నారు ముందుగా కూటమి నాయకులు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి రెడ్డికి ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఇంటికి పెద్ద కొడుకుగా బాధ్యతను నెరవేరుస్తూ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నారని ప్రజలు కష్టాలు పడకూడదని చంద్రన్న పాలనలో అభివృద్ధి సంక్షేమాలే కాదు అంతకు మించిన మానవత్వం ఉంది అని చెప్పడానికి పెన్షన్లు ఒక రోజు ముందు ఇవ్వడమే నిదర్శనమన్నారు ఇలాంటి సహృదయం ఉన్న నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండటం రాష్ట్ర ప్రజల అదృష్టం తెలిపారు గ్రామాలలో మెరుగైన మౌలిక వసతులు కల్పించడమే తన ప్రథమ ప్రాధాన్యత అని అన్నారు అందరం కలిసి గంగవరం గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ కోవూరు మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి చొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి ఇంతా మల్లారెడ్డి ఎంపీపీ తుమ్మల పార్వతి కోవూరు సర్పంచ్ ఏకసిరి విజయ స్థానిక టీడీపీ నాయకులు శ్రీధర్ నాయుడు లక్ష్మీ నరసింహారెడ్డి బూదూరు శివకుమార్ తేజారెడ్డి వై నాగరాజు బత్తల రమేష్ నాటకరాణి వెంకట్ మురళి గాదిరాజు అశోక్ మైనార్టీ నాయకులు షేక్ జహంగీర్ బీజేపీ నాయకులు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు కోవూరు మండలంలోని గంగవరం గ్రామంలో కొన్ని ముందుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు ఒకటో తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు ముప్పై ఒకటో తేదీ అవ్వాతాతలకు ఇంటి పెద్ద కొడుకై పెన్షన్లు ఇవ్వడం జరిగింది మనం అందరం చెప్తూనే ఉన్నాం ప్రతిపక్షాల వాళ్ళు పెన్షన్లు ఒక్కటే పండుగ చేసుకుంటున్నారు అంటున్నారు కానీ ఆ పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఎంత విలువైందో మనం ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆ నాలుగు వేలు దివ్యాంగులకి ఆరు వేలు డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు అందించినప్పుడు వాళ్ళు ముఖంలో ఉన్న చిరునవ్వు చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒకటో తేదీ ఆదివారం వస్తే రెండో తేదీ ఇస్తామనుకుంటారు కానీ మన ముఖ్యమంత్రి ఒకటో తేదీ ఆదివారం కాబట్టి ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తున్నారు ఇది ఈ రోజు ఇచ్చింది కాదు గత ఇరవై నెలల నుంచి ఇదే మాదిరి మనం ఇస్తున్నాం నాయకులం వచ్చి ప్రజలు వాళ్ళకి చెప్పి ఇదిగో అమ్మ మీకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం వాళ్ళతో మనకి ఆ కాంటాక్ట్ ఉండడం చాలా గొప్ప విషయం అలాగే మనం ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పాము ఆ సూపర్ సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది ఒక పెన్షనే కాదు తల్లికి వందనం అలాగే ఇక్కడ ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది రాజముద్రతో అలాగే అన్నదాత సుఖీభవ రెండు సార్లు ఆల్రెడీ ఇచ్చున్నాం యూరియా పుష్కలంగా ఇచ్చాం అన్ని దగ్గర రైతులు సుభిక్షంగా ఉన్నారు అలాగే కాలువలు తవ్వించాం గవర్నమెంట్ తరఫునైతేనేమి ఇప్పుడు నీటి సంఘ అధ్యక్షులు వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా ఎక్కడ ఏ కాలువ అవసరమో అవన్నీ కూడా తవ్వడం జరిగింది అవన్నీ ఒక అయితే ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన కొన్ని ఇప్పుడు ఇక్కడ ఒక సచివాలయం బిల్డింగ్ ఓపెన్ చేసాం అది శాంక్షన్ అయింది ఎప్పుడో మళ్ళీ వెంటనే వస్తారు వాళ్ళు మేము అది శాంక్షన్ చేసామని చెప్పి అది ఎప్పుడో వచ్చింది కానీ దాన్ని టెంకాయ కొట్టి వదిలేశారు ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేసాం ఇక్కడే ఆ సర్పంచ్ కూడా ఉన్నారు అవునా కదమ్మా ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు అవి వచ్చినప్పుడు చేసాం మేము అది కూడా చెప్తున్నాను నేను అలాగే ఈ రోజు ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన ఇక్కడ ఒక కల్వట్టు కట్టాము ఇంచుమించు ఎనభై లక్షలతో ఈ ఊర్లో ఈ రోజు పనులు ప్రారంభ చేసుకోవడం జరిగింది రోడ్డు కలవటు ఇవన్నీ కూడా వేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాబట్టి ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నో చేసుకుంటూ పోతున్నాం అలాగే ఇప్పుడు ఇక్కడ రామచంద్రాపురం అనే ఒక కాలనీ ఉంది దాంట్లో కూడా వాళ్ళు రోడ్లు శ్మశానం అడగడం జరిగింది అతి త్వరలో అవి మీకు చేసి పెడతామని చెప్పి కూడా మాటిస్తూ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను ఊర్లో ఉన్న నాయకులందరూ కలిసి కట్టుగా పని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మన నర్సారెడ్డి కానీ శ్రీధర్ నాయుడు కానీ ఊరి గురించి పట్టించుకొని ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సర్పంచ్ అయిన మీరు కూడా అమ్మా పార్టీలు ఏ పార్టీ అని కాదు ముందు జనాలకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది మీకు ప్రభుత్వంలో అసలు లేదు ఈ రోజు ఇస్తున్నాం దాన్ని ఊరికి ఉపయోగపెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను